ఆసీనులైన బీసీ సమాజ్ నల్ల వస్త్రాలు ధరించిన శ్వేత అశ్వం అన్న సంగం సూర్యారావు గారు, అదేవిధంగా పెద్దలు తెలంగాణ బీసీ కమిషన్ మాజీ సభ్యులు, మన యొక్క అందరి ఆత్మీయ బంధువు సిహెచ్ ఉపేంద్ర గారు, ఎంబీసీ వ్యవస్థాపకులు మరియు రాష్ట్ర అధ్యక్షులు జాతీయ ఎంబీసీ డిఎన్టీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్న బంగారు నరసింహసాగర్ గారు అధ్యక్షులు ఈ కార్యక్రమానికి, మా సహోదరులు అన్న శ్రీనివాస్ సాగర్ గారు, అదేవిధంగా సార్ గారు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క పెద్దలందరికీ నేను మీ అందరికన్నా దాదాపుగా చిన్నవాడిని కాబట్టి పాద నమస్కారాలు. నా పేరు వెంకటేశ్వరరావు. నేను ప్రస్తుతం B C Samaj employee union state general సెక్రటరీగా ఈ మధ్యనే అన్నగారు నన్ను నియమించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను రెండు విషయాలు ఎంప్లాయీస్ గురించే మాట్లాడుతున్నాను. సబ్జెక్ట్ డివియేషన్ అవుతుంది కాబట్టి అధ్యక్షుల గారితో అను అనుమతి తీసుకుంటున్నాను. ఈరోజు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం లోపల అన్నగారు చెప్పినట్టు నూట పన్నెండు కులాల నుంచి దాదాపుగా నూట ముప్పై కులాల వరకు దాదాపుగా బీసీలు పెరగడం జరిగింది. అందులోపల మనకున్న జనాభా యాభై రెండు శాతం జనాభా బీసీలు మాత్రమే ఉన్నారు. తీన్మార్ మల్లన్న గారు చెప్పారు, ఏ ఒక్కరి ఓటు నాకు వద్దు, మా ఓట్లు నాకు చాలు, నేను ప్రజాస్వామ్యం లోపల రాజ్యాధికారం చేజించుకోవడానికి ఎవరి ఓటు నాకు వద్దని ధైర్యంగా చెప్పిండు. ఆ కెపాసిటీ మనకు రావాలంటే మన బీసీలందరూ ఏకతాటిపై రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది మొట్టమొదటిది. రెండోది, ఎస్సీ ఎస్టీలకు మనకు తెలిసినట్టు ఎస్సీలకు దాదాపుగా రిజర్వేషన్స్ అంటే పదవి రావడానికి పదోన్నతి లోపల పదిహేను శాతం రిజర్వేషన్, ఎస్టీలకు దాదాపుగా ఆరు శాతం రిజర్వేషన్స్ ఉన్నాయి. ఒక్క శాతం ఉన్న మిగతా అదర్ కులాల వాళ్ళకు పది శాతం ఈ ఈబీసీ రిజర్వేషన్స్ అంటగట్టిర్రు. యాభై రెండు శాతం ఉన్న మనకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్స్ అణగదొక్కుతురు. ఈ ప్రజాస్వామ్యం లోపల ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను సభాముఖంగా అడుగుతున్నాను. యాభై రెండు శాతం ఉన్న మనందరికీ పదవి పదవి లోపల అంటే ప్రమోషన్స్ లోపల కూడా రిజర్వేషన్స్ యాభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే కంపల్సరీ.
ఒక ఎస్సీ ఎస్టీస్ లోపల తొమ్మిది పదిహేను శాతం ఆరు శాతం రిజర్వేషన్ ఉన్నందుకు ప్రతి ఎంప్లాయీ ఉద్యోగ స్థాయి నుంచి ఒక కమిషనర్ వరకు ఒక ఉన్నత స్థాయి ఉద్యోగం అంటే కనీసము పచ్చ పెన్నుతోనే దిగే ప్రతి ఉద్యోగం ఉన్నాడు ఎస్సీ ఎస్టీ లోపల. కానీ ఈరోజు బీసీ లోపల పచ్చ పెన్ను రావాలంటే జూనియర్ జూనియర్ అసిస్టెంట్గానో లేదా సీనియర్ అసిస్టెంట్గానో ఒక గుమస్తాగానో ఎంతోమంది ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు సర్వీస్ చేసి అదే పోస్ట్లో మగ్గి రిటైర్డ్ అవుతున్నారు. అంత ఘోరమైన పరిస్థితి రావడానికి ఈరోజు మనం ఉన్న మన నాయకులు కాదా? ఆ నాయకులు ఉండే సీటు మీద మన బీసీ ఒక ముఖ్యమంత్రి ఉంటే, ఆ నాయకులు ఉన్న సీటు మీద మన బీసీ ఒక ఎంపీ ఉంటే, ఆ నాయకులు ఉన్న సీటు మీద మన ఎమ్మెల్యే ఉంటే, మన వాడు ఈ రోజు మనకి ఈ గతి పట్టించేవాడా? యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేవాడు కాదా? కాబట్టి మనం అందరం ఆలోచన చేయవలసింది రిజర్వేషన్స్ లోపల పాటు ఏ విధంగా అయితే ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ కాదు మాకు కావాల్సింది, ప్రమోషన్స్ లోపల కూడా యాభై తొమ్మిది యాభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాలి, ఉద్యోగాల కల్పన కూడా యాభై రెండు శాతం రిజర్వేషన్స్ ఉండాలి, రాజ్యాధికారం కావాల్సిన స్థానిక సంస్థలు కూడా ముప్పై నాలుగు శాతం కాదు మాకు కావాల్సింది యాభై రెండు శాతం రిజర్వేషన్స్ ఉండవ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంత అని చెప్పి ఈ సభముఖం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంత పరిస్థితిలో ఉన్న ఈరోజు ఉద్యోగ కల్పన లోపల కూడా ఈబీసీ రిజర్వేషన్స్ ఒక శాతం ఇచ్చారు. ఈరోజు ఎంబీబీఎస్ సీట్లు దాదాపుగా ఐదు వేల సీట్ల వరకు ఎంబీ మన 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 సీట్లు మొత్తం కూడా ఈబీసీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. కానిస్టేబుల్ లోపల దాదాపుగా వందకు తొంభై మార్కులు వచ్చినా, డెబ్బై ఐదు ఎనభై మార్కులు వచ్చినా ఓ బీసీలకు జాబ్ రాలేదు. అరవై మార్కులు వచ్చినాయి, నలభై ఐదు యాభై మార్కులు వచ్చిన ఉద్యోగాలకు ముందరికి పోతుంది. కాబట్టి మొట్టమొదటిగా చేయవలసింది ఈబీసీ రిజర్వేషన్స్ వెంటనే నిలిపేయాలి. ఈబీసీ రిజర్వేషన్స్ ఎప్పుడైతే నిలిపేస్తామో ఆ రోజే బీసీలకు ఇంతో అంతో లాభం జరుగుతుంది. ఆ పది శాతం రిజర్వేషన్స్ ఎవరు కావు, మనవి, మన హక్కులై. ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ ఇంకా దాదాపుగా ఇరవై శాతం రిజర్వేషన్స్ మనం కోల్పోతున్నాము. మన రిజర్వేషన్స్ తీసుకుపోయి వాళ్ళకి అంటగట్టారు. అయినా రాజ్యాంగ ప్రకారం వాళ్ళకి ఇచ్చింది వన్ టు టెన్ పర్సెంట్ ఎంతో ఇవ్వండి అని చెప్పింది, కానీ టెన్ పర్సెంట్ ఇవ్వమని చెప్పి ఎక్కడ కూడా చెప్పలే. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాలనుకుంటే ఇట్లా ఒకటే ఒక శాతం ఇవ్వాలి, మిగతా తొమ్మిది శాతం వెంటనే మన దాంట్లో అమలు చేయాలి, మన దాంట్లో యాడ్ చేయాలి. దాంతోపాటు ఇంకా పది శాతం మనకు ఈబీసీ ఏ విధంగా ఇచ్చారో ప్రత్యేకంగా మన డిఎన్టీ సభలో ఎంతోమంది ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగాల్లాగా నూట ముప్పై నాలుగు కులాల్లో దాదాపు ఒక ముప్పై నలభై కులాలు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. ఇంకా వంద కులాలు ప్రభుత్వ ఉద్యోగాలు లేక వెనుకబడిపోతున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలంటే తప్పనిసరిగా ఈబీసీ ఉపాధ్యాయ అంటే ఉద్యోగస్తులకు అందరికీ ఉద్యోగాలు, ప్రతి బీసీకి ఉద్యోగం రావాలంటే యాభై రెండు శాతము ప్రభుత్వ ఉద్యోగాల్లో, ప్రభుత్వ పదోన్నతుల్లో కూడా యాభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చిందాడే మనం అందరం ఆర్థికంగా లాభపడతామో. ఆర్థికంగా ఎప్పుడైతే మనం లాభపడతామో ఆ రోజు బీసీ సమాజం ముందరకు వస్తుంది అని చెప్పి నేను మానసికంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.